ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీ మహాలక్ష్మీ నమః. శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడాను సూర్యుడు ఉదయించే ముందుగానే ప్రతిరోజు పవిత్రవంతమైనటువంటి స్నానాలు ఆచరించి లక్ష్మీప్రియమైనటువంటి ఆ యొక్క కనక మహాలక్ష్మీదేవిని మనసులో ధ్యానిస్తూ గజేంద్ర మోక్షము పఠించండి. ఎవరైతే ప్రతినిత్యం సూర్యోదయానికి పూర్వమే గజేంద్ర మోక్షం అనేటువంటి దాన్ని పఠిస్తారో, విష్ణువును తులసితో పూజ చేస్తారో, అలా చేసినట్లయితే అప్పుల విషవలయం నుంచి ప్రతి ఒక్కరూ కూడాను బయటపడటానికి ఆస్కారం ఉంది. మీరు అప్పుల వలయంలో కొట్టుమిట్టాడుతున్నారా? అయితే ఈ యొక్క చిన్ని విషయాన్ని ఆచరించండి. అప్పుల యొక్క విషవలయం నుంచి బయటపడతారు. మీ కీర్తి వృద్ధి చెందుతుంది. జీవితంలో దేన్ని చదవగలిగితే మోక్షం వస్తుందో ఆ మోక్షంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా పొందేటువంటిది గజేంద్ర మోక్షం. ఈ గజేంద్ర మోక్షాన్ని ప్రతి ఒక్కరూ కూడాను ప్రతినిత్యం కూడా పఠించండి. ఒకవైపు భోగం, మరొక వైపు ముక్తి, ఈ రెండింటినీ ప్రసాదించే అమృత తుల్యం గజేంద్ర మోక్షం. ఆచరించి తరించండి. సర్వే జనా సుఖినో భవంతు.